ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో పొంగనాలు. ఈ పొంగనాలు వచ్చేసి హెల్త్ కూడా చాలా మంచిదండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కేవలం పదే పది నిమిషాల్లో ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పొంగనాలు వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఓట్స్ అయితే తీసుకున్నాను. ఈ ఓట్స్ని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి కప్పున్నర ఓట్స్ అయితే వేసుకోవాలి. ఇంకా మిగిలిన హాఫ్ కప్ కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రోస్టెడ్ ఓట్స్ తీసుకుంటున్నాను కాబట్టి ఫ్రై చేసుకోవడం లేదు. నార్మల్ ఓట్స్ తీసుకున్న వాళ్ళు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మిక్సీ జార్కి అయితే తీసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ మూత పెట్టేసుకొని ఫైన్గా పౌడర్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ పౌడర్ని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ రవ్వను బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ కూడా అంటారు. ఇంకా ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయింది మనకు ఒక కప్పు వాటర్ అయితే. మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటే మనకు రవ్వ అనేది బాగా నానిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకొని కొంచెం పోపు వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేసుకోవాలి. ఇంకా మనకు ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇంకా కొంచెం ఇలా లైట్గా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను, చిన్న సైజ్ అయితే రెండు తీసుకోండి. ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. మనకు ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అవుతే చాలండి క్యారెట్ ఆనియన్స్ మొత్తం. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్ క్యారెట్ అనేది త్వరగా మగ్గుతుంది. ఇంకా ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈ కొత్తిమీర వచ్చేసి మనకు వేడికే బాగా మగ్గిపోతుంది. ఇంకా ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు నిండా బుడ్డలు అయితే వేసుకోవాలండి. వేయించుకున్న పల్లీలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్ల దాకా పుట్నాల పప్పును కూడా వేసుకుంటున్నా. ఇంకా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత సాల్ట్. ఇంకా నేను ఇక్కడ మిర్చి బదులు కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేయించుకొని వేసుకోవచ్చు మిర్చిని అయితే. అలాగే కాస్త కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను.
అలాగే కొద్దిగా వాటర్. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే చట్నీని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడండి, రవ్వ మనకు బాగా నానింది. నీళ్ళు కూడా బాగా అబ్జర్వ్ అయితే చేసుకుంది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా స్పూన్ తోటి కలిపేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఈ క్యారెట్ తురుము అవన్నీ మగ్గించుకున్నాం కదా, ఇంకా వీటిని అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంగువ అయితే ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం. మనకు బ్యాటర్ వచ్చేసి పొంగనాల పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా వచ్చే వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. మనకు బ్యాటర్ వచ్చేసి ఇలా ఉండాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇది రెడీ అయిపోయింది కదా.
ఇంకా పొంగనాలు వేసుకోవడానికి పొంగనాల పెన్నం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటికీ వేసుకోవాలి, కొంచెం కొంచెం. ఇంకా మనం కలుపుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే ఫిల్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్క దాంట్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్నిటికీ ఫిల్ చేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు చెక్ చేసుకుంటున్నానండి. చూడండి, పైన ఎక్కడ పిండి అయితే లేదు కదా. ఇలా తడి ఆరిన తర్వాత మరో వైపు అయితే టర్న్ చేసుకోవాలి ఇలా నిదానంగా. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకు. ఇంకా ఇలా అన్ని టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం అన్ని తిప్పేసుకున్న తర్వాత ఇంకా పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇంకా ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు గీ కానీ బటర్ కానీ వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి మనకు ఈ పొంగనాలు అయితే, ఓట్స్ పొంగనాలు అయితే హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా తిప్పిన తర్వాత ఇటు సైడ్ కూడా ఒక రెండు నిమిషాలు అయితే ఇంకా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఇవి రెండు వైపులు బాగా ఫ్రై అయిపోయినాయి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి మనకు. ఇంకా రెడీ అయిపోయినాయి కదా. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మంటను అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కాల్చుకుంటే లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయండి మనకు ఈ పొంగనాలు అయితే.
ఇంకా కొంచెం ప్యాన్ హీట్ చేసుకొని ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు ఏది త్వరగా అనిపిస్తే అలా వేసుకోండి. నేను ఇక్కడ ఇప్పుడు కింద పెట్టి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్టవ్ మీద పెట్టి కానీ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఫిల్ చేసుకుంటున్నాను పొంగనాల పెనంలో అయితే. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా బాగుంటాయండి ఇలా చేసుకుంటే. ఓట్స్తో పొంగనాలు హెల్త్ కూడా చాలా మంచిది. వీక్స్లీ వన్ టైం కానీ టూ టైమ్స్ తిన్నా మనకు వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇక్కడ ఆయిల్ వద్దనుకుంటే బటర్ వేసుకొని కానీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇప్పుడు మూత కూడా కవర్ చేస్తున్నాను. చూడండి, ఇంకా పైన మొత్తం తడి అయితే ఆరిపోయింది కదా, ఎక్కడ పిండి అయితే లేదు కదా. ఇంకా వీటిని ఇంకొక వైపుకి అయితే ఇలా టర్న్ చేసుకుంటున్నాను నిదానంగా. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి మనకు ఇలా స్పూన్ పెట్టగానే అంత ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి ఈ ఓట్స్ పొంగనాలు అయితే. ఇంకా అన్నీ ఇలా టర్న్ చేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఇష్టం లేకుంటే ఒక సైడ్ కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. ఇంకా ఈ వైపు కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్తో పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకం పొంగనాలు కాకుండా ఇలా ఓట్స్తో హెల్తీగా చేసుకోండి. ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ ఓట్స్తో చేసుకుంటే మనకు ఎప్పుడు బియ్యం పిండితో కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే హెల్త్కి హెల్త్కి మంచిది, చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, మార్నింగ్ టిఫిన్ కానీ, నైట్ డిన్నర్ కానీ ఎలా తిన్నా చాలా బాగుంటాయి మనకు. ఇంకా మనం ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి, పొంగనాలు అయితే ఎక్కడ పిండి అయితే లేదు, బాగా కుక్ అయినాయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ఓట్స్తో పొంగనాలు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.